నా పేరు అమర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా సమితి సభ్యులుగా బాధ్యతలో ఉన్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల తొంభై జీవోని తీసుకొచ్చి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు ఉంటే దాదాపు పది కళాశాల వరకు పీపీపీ పద్ధతుల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతుల్లో పూర్తిగా కార్పొరేట్ల చేతుల్లోకి మెడికల్ కళాశాలని తీసుకెళ్లడంలో తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పీపీపీ పద్ధతిని రద్దు చేయాలని, అలానే నూట ఏడు నూట ఎనిమిది జీవోలను తక్షణమే రద్దు చేసి ఈరోజు ప్రభుత్వ వైద్య విద్యని ప్రజల పరం చేసేదానికి సిపిఐ ఉద్యమం నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు అల్లూరి జిల్లా పాడేరు మెడికల్ కళాశాల వద్ద నిరసన తెలపడం జరుగుతూ ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు నూట ఏడు నూట ఎనిమిది జీవోల వలన, సెల్ఫ్ ఫైనాన్స్ వలన మేనేజ్మెంట్ కోటాలో పన్నెండు లక్షల రూపాయలు, అలానే ఎన్ఆర్ఐ కోటాలో ఇరవై లక్షల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు కార్పొరేట్లకి అంటే పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పద్ధతుల్లోనే ఉందని చెప్పి ఆ రోజు టీడీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున గోలు చేసి కూటమి వైసీపీ ప్రభుత్వం మీద గందరగోళంలా మాట్లాడినటువంటి పరిస్థితి. ఆయన తలదన్ని తన్నాడంటే ఈయన తలదన్నేటట్టు పూర్తిగా మెడికల్ కళాశాల అన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనే కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో ప్రభుత్వం కానీ పూర్తిగా ప్రభుత్వ వైద్య వైద్య విద్యని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే పద్ధతుల్లో ఆలోచన చేయడంలో పూర్తిగా చొరవ తగ్గిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కళాశాలలన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహించాలి. దానివల్ల ఈరోజు అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి మె మెరుగైన విద్య ప్రజలకి అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కార్పొరేట్ శైలిలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని బయటకు ఉత్తీర్ణులై బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టాం కాబట్టి మరిన్ని కోట్లు సంపాదించాలనే ఆలోచన చేస్తారే తప్ప ప్రజలకి మా అలానే అట్టడుగు వర్గాల్లో ఉన్న ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించాలని ఆలోచన చేయరు. కాబట్టి ఈరోజు ప్రభుత్వ వైద్య విద్య ప్రభుత్వ పరంగానే కొనసాగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో ఉదాహరణగా మనం ఉత్తరాంధ్ర జిల్లాలకే ఒకే ఒక్క హాస్పిటల్ కేజీహెచ్. ఈరోజు ఏ చిన్న సమస్య వచ్చినా వైజాగ్ రిఫర్ చేసేటటువంటి పరిస్థితి. మన గిరిజన ప్రాంతంలో ప్రజలు ఎంతో మంది, వేలాది మంది ఈరోజు పూర్తి స్థాయిలో మెరుగైన వైద్యం అందక చనిపోయిన సంఘటనలు అడుగడుగునా చూస్తారన్నాం. ఇలాంటి తరుణంలో వైసీపీ ప్రభుత్వం మంచి చేసి ఈరోజు పాడేరుకి హెడ్ క్వార్టర్లోనే ఒక మెడికల్ కళాశాలను తీసుకొస్తే దాన్ని స్వాగతించాల్సింది పోయి దాన్ని మళ్ళీ ప్రైవేట్ పరం చేసేదానికి కుట్ర పడుతున్నటువంటి టీడీపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖచ్చితంగా సిపిఐ తిప్పికొడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద ఆసుపత్రి ఇదే కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన బిడ్డలు కాపాడుకుంటారని ఈరోజు కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.